రోజు అంగరంగ వైభవంగా శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద స్వామి వారి ఆశీస్సులతో ఇక్కడ ఆ కమిటీకి సంబంధించినటువంటి వారు ప్రతి సంవత్సరం కూడా ఒక అనంతపురం జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా శ్రీకృష్ణ అష్టమి వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించడం చాలా చూస్తూ ఉన్నాం చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాలను బలపరిచేటటువంటి విధంగా ఆ దేవుడి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటూ శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో పాల్పంచుకున్నటువంటి భక్తులందరికీ ప్రబోధానంద స్వామివారి కమిటీ తరపున ఆయన యొక్క ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఎప్పుడూ ప్రబోధానంద స్వామి వారి ఆశీస్సులతో ఈ కమిటీ వారికి సంబంధించినటువంటి ఏ విషయంలో అయినా కూడా మేము చేదోడు వాదోడుగా ఉంటామనేసి ఇటువంటి వేడుకల్ని భవిష్యత్తులో కూడా ఘనంగా రాష్ట్రవ్యాప్తంగా కూడా జరిపేందుకు కూడా కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటి పవిత్రమైనటువంటి వేడుకల్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు మేము కూడా ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ కమిటీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం త్రిమత ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి సంచలనాత్మక రచయిత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల స్వామివారి దివ్య ఆశీస్సులతో ఈరోజు అనంతపురం పట్టణంలో అరవింద నగర్ రందు మేము ఇప్పుడు ఆరవ వార్షికోత్సవం ఇది శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఇది ఆరోసారి మనం జరుపుకుంటున్నాము ఈ ప్రతి సంవత్సరము మేము ఎందుకు జరుపుకుంటున్నామంటే ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు పరమాత్ముడు సాకార రూపంలో వెలిసినటువంటి దివ్యమైన రూపం కాబట్టి మనము ఆ జ్ఞానాన్ని దైవ జ్ఞానాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రజలందరికీ కూడా భగవద్గీత పఠనంలో ఆసక్తి కలగడానికి కానీ ఈ యొక్క భగవద్గీత జ్ఞానం కోసమే ఇది ప్రతి సంవత్సరము కూడా గుర్తు చేసుకోవడానికి మేము కృష్ణుని జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము ప్రతి సంవత్సరము ఇక ఈ వేడుకలకి మనం ఎక్కడ ఏమి చెందాలో ఇట్లా ఏమి లేకుండా సేవా సమితి సభ్యులు మాత్రమే వీళ్ళందరూ కష్టపడి దీనికంత తీసుకొని చేస్తుంటారు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అనంతపురం పట్టణం అరవిందనగర్లో ఆరో వారి కోసము త్రైత జ్ఞానులు ఇక్కడున్న ప్రజలందరూ కలిసి నిర్ణయించడం జరిగింది ఈరోజు ఆరో రోజు భాగంలో భాగంగా ఊరు ఎరిగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము శ్రీకృష్ణుడు కొందరివాడే కాదు అందరివాడు గీతా జ్ఞానం అనేది కులాలకి మతాలకి తెలియజేయడం జరిగింది కావున ఈ భగవద్గీత జ్ఞానం అనేది సమస్త జనులు సమస్త ప్రజలు తెలుసుకోలేని జ్ఞానమని తెలియజేయడానికి ఈ శ్రీకృష్ణాష్టమ వేడుకల్ని ఇక్కడ అంగ అంగరంగ వైభవంగా చేస్తున్నాము ఈ కార్యక్రమంలో ప్రజలు ప్రతి ఒక్కరు పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి గీత పరిచయం చేసుకోవాలని గీతా జ్ఞానం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి శ్రీ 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 ఆచార్య ప్రబోధన యోగేశ్వర్ల గారి బృందమైనటువంటి అనంతపుర శాఖ తరపు నుంచి తెలియజేస్తున్నాము త్రిమత ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి సంచలనాత్మక రచయిత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల స్వామివారి ఆశీసులతో ఈరోజు అనంతపురం పట్టణంలో అరవింద్ నగర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి ఈ నెల పదహారవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు వరుసగా ఆరు రోజులు మనము కృష్ణాష్టమి వేడుకలు జరుపుకున్నాము ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఊరు ఎరిగింపు కార్యక్రమం ఉంటుంది అందరూ అందరూ పాల్గొని దీన్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుకుంటున్నాము కృష్ణాష్టం వేడుకలు పూర్వం పదకొండు రోజులు జరిగేవి ఈ తర్వాత కాలం గడిచే కొద్దీ అవి కనుమరుగైపోయాయి ఆ సాంప్రదాయాలు మరి గత నలభై సంవత్సరాల నుంచి స్వామివారు కృష్ణాష్టం వేడుకలు పదకొండు రోజుల వేడుకలుగా జరిపి జరిపిస్తున్నారు ఇది ఇలాగే ప్రతి సంవత్సరం కొనసాగాలని ఆ దేవుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి అని దేవుని కో ప్రార్థిస్తున్నాడు